రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్ని. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, నేనైతే మొదటి దఫాలో యూరియా వేయడానికైతే మా ఫీల్డ్లోకి అయితే రావడం జరిగిందనమాట. నేను ఫస్ట్ స్ప్రే చేసి దాదాపుగా నాలుగు రోజులు అయితే పూర్తయిపోయింది. ఇవాళకైతే ఐదు రోజు అవుతుంది అనమాట. అయితే నేనైతే మనం తెగులు మందులు, అలాగే పురుగు మందులు, అలాగే పిలకలు రావడానికి నానో గోల్డ్, అలాగే క్రాప్ మ్యాక్స్ మనం స్ప్రెడర్ కూడా కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఫీల్డ్ అయితే చాలా వరకు అయితే మనకైతే డిఫరెన్సే ఉందన్నమాట. ఎందుకంటే స్ప్రే చేసిన తర్వాత మనకు బూస్టప్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే స్ప్రే చేయడం వల్ల మనం అయితే ఏదైనా తెగులు ఉన్నా కానీ ఏదైనా పురుగు ఉన్నా కానీ అయితే ఖచ్చితంగా పూర్తిగా పోయిందనమాట. నెక్స్ట్ ఏంటంటే పిలకలు రావడానికి అయితే మనం అయితే కలిపినటువంటి ఏదైతే న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో బాగా వర్క్ చేసినాయి అనమాట. మీకైతే వీడియోలో అయితే చూపిస్తాను, ఆ క్లిప్ మీరైతే చూడండి. ఫ్రెండ్స్, ఇది మనం స్ప్రే చేసిన తర్వాతకి ఒక నాలుగు రోజుల తర్వాతకి ఫీల్డ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట మాది. అంటే స్ప్రే చేసిన తర్వాత మనకు చూడవచ్చు కొంచెం గ్రీనిష్గా వచ్చి కొద్దిగానైతే మనకైతే పిలకలు కూడా వచ్చినట్లయితే కనిపిస్తుంది అనమాట. మీరు చూడొచ్చు, మనకైతే కొద్దిగా పిలకలు కూడా వచ్చినాయి, పచ్చదనంగా ఉందన్నమాట. ఎందుకంటే స్ప్రే చేసిన తర్వాత ఎట్లా ఉన్నా మనం అయితే నానో గోల్డ్ స్ప్రే చేసినాం, అలాగే క్రాప్ మ్యాక్స్ కలిపి స్ప్రే చేసినాం, అలాగే పురుగు మందు, అలాగే తెగులు మందు కలిపి స్ప్రే చేసినాం కాబట్టి మనకైతే ఫీల్డ్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే మొదటి దఫాలో ఎరువులు అయితే ముఖ్యంగా అయితే ఒక ఎకరా ఒక ఎకరాకైతే ఒక బ్యాగ్ నుంచుని ఒక బ్యాగున్నర అంటే వన్ పాయింట్ ఫైవ్ బ్యాగ్స్ వరకు అయితే వేస్తున్నాను అనమాట. ముఖ్యంగా వేస్తున్నటువంటి ఎరువులు చూసినట్లయితే నేనైతే మొదట మొదటగానైతే నేనైతే paddyking అయితే తీసుకురావడం జరిగింది అనమాట. ఒక రెండు ఎకరాలకైతే నేనైతే paddyking తీసుకురావడం జరిగింది. ఈ రెండు ప్యాకెట్లు మాత్రమే తీసుకురావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి నేనైతే గడిచిన ఖరీఫ్లో అయితే నేనైతే ఒక ఎకరా బీపీటీ అలాగే ఒక ఎకరంన్నర చిట్టిపొట్టి అనేది అయితే సాగు చేయడం జరిగిందనమాట. అయితే అది దీర్ఘకాలం పంట కాబట్టి మనకైతే ఆశించినంత గ్రోతింగ్ అనేది ఉండదు. అందుకని నేనైతే ఈ రెండు ప్యాకెట్లు అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇదైతే ఒక ఎకరానికి అయితే ఒక ప్యాకెట్ వేసుకోవాలి, కానీ నేనైతే ఒక రెండున్నర ఎకరాలకైతే వేద్దామని అయితే తీసుకురావడం జరిగింది అనమాట. పాడికింగ్ని నేనైతే ఆర్డర్ చేసి అయితే తీసుకురావడం జరిగింది. గత ఖరీఫ్లో కూడా వేసిన అనమాట. నేనైతే లేట్గా పెట్టినటువంటి హెచ్ఎంటీ రకంలో కూడా నేనైతే ఈ paddyking అయితే వేయడం జరిగింది. మంచి పిలకలు అయితే వచ్చినాయి అనమాట. నెక్స్ట్ దీని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ నేను వేస్తున్నటువంటి ఎరువు చూసినట్లయితే ముఖ్యంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే నేనైతే ఫార్ములా సెవెన్ ఫార్ములా సెవెన్ అనే న్యూట్రియంట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మనమైతే ఇదైతే ఒక ఎకరాకైతే మనం దాదాపుగా ఒక పది కేజీల వరకు వేసుకోవచ్చు అనమాట. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే మనకైతే జింకు అయితే అందుతుంది అనమాట వరి పైరుకు. ఒకవేళ మనం ఏదైతే ఆఖరి దిక్కులో కనుక మనం జింకు వేసుకో వేసుకోకుండా ఉన్నట్లయితే దీన్ని మనం యూరియాలో కలిపి చల్లుకున్నట్లయితే మనకైతే జింకు లోపాన్ని అయితే నివారించవచ్చు అనమాట. ఈ జింకు లోపం వల్ల ఏమవుతుందంటే మొక్కలోనైతే మనం ఏదైతే ఆకుపచ్చగా ఉంటుందో ఆ పచ్చదనాన్ని కోల్పోతుంది అనమాట. మనకైతే వరిలో జింకు లోపం వల్ల ఏమవుతుందంటే ఈ జింకు లోపం వల్ల మొక్క అనేది క్లోరోఫిల్ ఏదైతే పచ్చదనంగా ఉంటుందో దాన్ని అయితే కోల్పోవడం జరుగుతుందన్నమాట. ఆకుపచ్చ రంగులోకి మారిపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకు మొక్క అనేది సరిగ్గా గ్రోతింగ్ అనేది ఉండదన్నమాట. అంటే పోషకాలు ఏవైతే మనం అందిస్తున్నామో దాదాపుగా సూక్ష్మ స్థూల పోషకాలు అనేది మనం వరికైతే ఖచ్చితంగా అందించాలన్నమాట. ఏ పోషకం లోపం ఉన్నా కానీ ఏదో ఒక డిఫిషియన్సీ అనేది మనకైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మనం పోషకాలు ఏవైతే అందిస్తున్నాం అనే దాని మీద ఆధారపడి మాత్రమే వరి మొక్క గ్రోతింగ్ ఉంటుంది, అలాగే పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట.
ముఖ్యంగానైతే ఎక్కువ శాతం మనం రైతులు ఎక్కువగా మనం వరికి అందిస్తున్నటువంటి చూసినట్లయితే దాదాపుగా ఎక్కువ అతిగా మనం ఎక్కువ అతిగా వాడుతుంది ఏదైనా ఏదైనా ఉంది అంటే ఏదైనా ఎరువు ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా ఇది యూరియా మాత్రమే. యూరియా దాదాపుగా పంట కాలంలో కొద్దిమంది రైతులు అయితే దాదాపుగా మూడు బ్యాగ్స్ నుండి నాలుగు బ్యాగ్స్ వరకు కూడా వేస్తారన్నమాట. ఈ విధంగా వేయడం వల్ల ఏమవుతుందంటే వరి పైరుకైతే ఏమవుతుందంటే తెగులు రావడానికి అయితే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. మెయిన్గానైతే మనకైతే ముగి పురుగు అలాగే అగ్గి తెగులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే పొట్టదశ గడిచిన తర్వాతకి ఏమవుతుందంటే ఈ మనం అతిగా వాడడం వల్ల మనకు సూర్యరశ్మి మొక్క కింది కింది అడుగు భాగంలో పడకుండా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఇది సుడిదోమ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అందులో అందులోటి ముఖ్యంగా ఏంటంటే వరి పైరు అతిగా పెరగడం వల్ల ఇది మనకు గాలి వానలు వచ్చినప్పుడు కూడా వరి పైరు అయితే అడ్డం పడిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని మనకు వరిలోనైతే దాదాపుగా రికమెండేషన్ ఒక ప్రకారం చూసుకున్నట్లయితే రెండున్నర బ్యాగ్స్ వరకు అయితే వాడుకోవడం అయితే మంచిది నాకు తెలిసి. ఎందుకంటే అతిగా వాడుకోవడం వల్ల అనర్థాలే ఉంటాయి యూరియాని. ఎందుకంటే మనం యూరియా వేయడం వల్ల కూడా పిలకలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాకపోతే మనం దఫ దఫాలుగా వేసుకోవాలి, త్రీ టైమ్స్ వేసుకోవాలి. ఆ విధంగా వేసుకున్నప్పుడు మాత్రమే మొక్క అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్లయితే ఒక రోజులో ఒక మనిషి మూడు పూటలు తినగలడు. అయితే ఆ మూడు పూటల్లో ఏదైనా మనం ఒకే పూటలో మూడు పూటల అన్నం అయితే తినలేము కదా. అందుకని ఈ వరి పంటకు కూడా ఏంటంటే మనం దఫాలుగా ఒక మూడు దఫాలుగా వేసుకున్నట్లయితే మనకు ఏ టైంలో ఎంత ఇవ్వాలి, ఏ టైంలో ఎంత ఇచ్చేస్తే అది తీసుకుంటుంది అనే దాన్ని ఆలోచించుకొని మనం ఆ సమయంలో ఇచ్చేసినట్లయితే వరి మొక్క అయితే మంచి పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే paddyking అయితే నేనైతే ఒక కేజీ ఐదు వందల రూపాయలు పడింది. నేనైతే ఆర్డర్ చేసి అయితే తెప్పించుకోవడం జరిగింది అనమాట. ఎవరైనా రైతు మిత్రులు కావాలనుకుంటే మాత్రం నెంబర్ అయితే ఇస్తాను, తీసుకోండి. ఇది మంచి మంచిగా నాకైతే లాస్ట్ టైం అయితే మంచిగా వర్క్ చేసింది, అందుకని నేనైతే మళ్ళీ తీసుకురావడం అయితే జరిగింది అనమాట. రెండు ప్యాకెట్లు మాత్రం తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఒకవేళ రెండో దఫా ఎరువులు వేస్తే మాత్రం మళ్ళీ ఏఎన్ ఏదైతే మనం ఏఎన్ పొలం ఉందో దానికైతే వేస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడైతే మనం లాస్ట్ ఖరీఫ్లో సాగు చేసిన బీపీటీ అలాగే మనం చిట్టుపొట్టి రకానికి మాత్రమే ఈ రెండు ప్యాకెట్లు అయితే కలిపి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ఇక మనం దీంట్లో నెక్స్ట్ దీన్ని ముఖ్యంగా చూసుకున్నట్లయితే నేనైతే ఫార్ములా సెవెన్, మనకు దీంట్లో ఫార్ములా సెవెన్ ఏంటంటే ferrous zero point five percentage ఉంటుంది, అలాగే manganese zero point five percentage ఉంటుంది, అలాగే జింక్ కూడా సిక్స్ పర్సెంటేజ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ముఖ్యంగా ఈ ఫార్ములా సెవెన్ అనేది వేయడం వల్ల ఏమవుతుందంటే మనం చూసుకున్నట్లయితే మెయిన్గా జింకు లోపాన్ని అయితే మనమైతే భర్తీ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే మాంగనీసు అలాగే ఫెర్రస్ ఈ రెండు కూడా మొక్క యొక్క ఎదుగుదలలో కూడా మన దీని అయితే పాత్ర అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ విధంగా మనం ఎరువులను వేయడం వల్లనైతే మనైతే వరికి అయితే మంచి పిలకలు కూడా పొందడానికి అయితే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఈ paddyking అనేది దీంట్లోనైతే మనకైతే మంచి పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మనకైతే పిలకలు రావడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇది paddyking అయితే దోహదం చేస్తుంది. ఎందుకంటే నేను లాస్ట్ టైం అయితే వాడిన ఇది థర్డ్ టైం అనమాట నేను వాడబట్టి మనకు దీంట్లో అసలు ఏ విధమైన పోషకాలు ఉంటాయని మనం చూసినట్లయితే దీన్ని ఏ టైంలో కూడా వేసుకోవాలి, దీంట్లో ఏ పోషకాలు ఉంటాయని మనం చూసినట్లయితే మనం అయితే వరిలోనైతే దాదాపుగా పొట్ట దశ ముందు వరకు కూడా త్రీ టైమ్స్ అయితే ఈ paddyking అయితే మనం అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే దీన్ని యూరియాలో కలిపేసుకోవచ్చు, అడుగు పిండిలో కలిపేసుకోవచ్చు, ఇసుకలో కూడా కలిపేసుకోవచ్చు. నెక్స్ట్ ఇతర ఏదైనా ఎరువులతో కూడా మనం అయితే కలిపి వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది ఇది మనకు ఆర్గానిక్ సంబంధించింది, ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ చేస్తుంది అనమాట. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి పోషకాలు అలాంటివి ఒక్కసారి కనుక మీరు దీని కనుక దీని క్వాలిటీ చెక్ చెక్ చేస్తే మాత్రం మీరైతే ఎప్పటికైతే ఎప్పుడైనా కానీ దీని అయితే తెచ్చుకుంటారు. ఎందుకంటే మనం యూరియాలో కలుపుతున్నప్పుడు కానీ ఇతర ఎరువులతో కలుపుతున్నప్పుడే దీని యొక్క నాణ్యత అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. దీని పనితనం అనేది మనకు ముందే తెలిసిపోతుంది, వరిలో చల్లక ముందుకే మనకు దీని పనితనం అయితే మనకు ముఖ్యంగా తెలిసిపోతుంది అనమాట. ఎందుకంటే దీని క్వాలిటీ అయితే అంత మంచిగా ఉంది. ఫైవ్ హండ్రెడ్ అయితే ఇది నాకు తెలిసి తక్కువనే ప్రోడక్ట్కి అయితే తక్కువనే అనిపిస్తుంది నాకైతే, కానీ మంచిగా ఇది అందిస్తున్న వారు మాత్రం మంచిగా వర్క్ చేస్తారు. నెక్స్ట్ మనం దీంట్లో ఉన్నటువంటి పోషకాలు ముఖ్యంగా చేస్తుంటే లియోనాయిడాయిడ్, అలాగే మనకు ఇతరత్ర ఏదైనా సీవిడ్ యాక్సిడ్ సంబంధించినవి, హ్యూమిక్ యాసిడ్ దీంట్లో అయితే ముఖ్యంగా అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మెయిన్గానైతే amino acids, fulvic acids, micronutrients ఇవి సీవీడ్తో పాటుగా కలిసి అయితే ఉంటాయి అనమాట. అందుకని మనకైతే వరిలోనైతే మంచి పిలకలు రావడానికి అయితే ఇది దోహదం చేస్తుంది. అందుకనే నేనైతే మళ్ళీ తీసుకురావడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇది ఈ రోజు అయితే మొదటిసారిగా మా వరిలోనైతే దాదాపు ఆరు ఎకరాలు ఉంటుంది. మనమైతే ఈ రోజు అయితే మొదలు పెడుతున్నాం యూరియా వేయడం. దాదాపు ఒక త్రీ డేస్, ఒక డైలీ ఒక టూ ఎకరాస్ వేసుకున్నా కానీ త్రీ డేస్లో మనం ఆరు ఎకరాలు అయితే కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం స్ప్రేయింగ్ చేసినాం, కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు. ఎందుకంటే ఈ రోజు అయితే ఇరవై రోజులు కావస్తుంది మా ఊరికి. ఇరవై రోజులకి వేస్తే ఏం ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మొదలు మనం మొదటి దఫాలోనే మనం అయితే నానో గోల్డ్ అలాగే క్రాప్ మ్యాక్స్ కూడా కలిపి స్ప్రే చేసినాం. అలాగే మనం ఇది క్లోరో ఫిఫ్టీ ఈసీ, అలాగే మనం నెక్స్ట్ వచ్చేసి మనం ఇది స్ప్రింట్, ఈ రెండు కలిపి కాంబినేషన్లో వాడినాం కాబట్టి మనం అయితే తెగులు నియంత్రణ చేసినాం. అలాగే పురుగు మెయిన్గా అయితే ప్రజెంట్ అయితే మనకి అది ఎక్కువగా మనం వరిలోనైతే ఫస్ట్ స్టార్టింగ్లో స్టేజ్లో ఏంటంటే మనం ఏదైనా ఇప్పుడు మనం ఆకుల మీద ఉన్నటువంటి గుడ్లనే గుడ్లు అలాగే వాటికి సంబంధించిన లార్వాలని పూర్తిగా నాశనం చేయడానికి అయితే అవకాశం ఉంటుంది మొదటి స్ప్రే చేయడం వల్ల. నెక్స్ట్ ఏంటంటే ఆకు చుట్టు పురుగు. ఈ ఆకు చుట్టు పురుగు వల్ల ఏమైందంటే రసాన్ని గోకి తినడం వల్ల అవి చెట్టులో అయితే ఏమవుతుందంటే మొక్క వరి మొక్కలో కనుక గ్రోతింగ్ అయితే పూర్తిగా ఆపేస్తుంది. ఈ క్లోరోఫిల్ ఏదైతే మొత్తం పూర్తిగా తింటుందో అది ఆకును చుట్టేసుకొని అందులో ఉంటుందన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఆశించినంత పిలకలు రాకపోవడానికి కూడా కారణం అవుతుంది అనమాట ఆకు చుట్టు పురుగు. అలాగే మొగి పురుగును కూడా మనం సకాలంలో నియంత్రణ చేయకపోతే ఏమవుతుందంటే మొగిలో వచ్చేటటువంటి ఏదైతే మొగి చనిపోతుందో దాని కారణంగా నెక్స్ట్ వచ్చే పిలకలు అనేవి కూడా ఆగిపోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఏదైనా తల్లి మొక్కలో కనుక వ్యాపిస్తే మాత్రం మొగిలో తల్లి మొక్కలో కనుక ఎండిపోతే మాత్రం మరలా కొత్త పిలక అనేది రాదనమాట. ఎందుకంటే ఇప్పుడు తల్లి మొక్క ఉందనుకోండి, దాని బలంగా ఉంటుంది, సపోర్టెడ్గా నెక్స్ట్ ఇంకొన్ని పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ వచ్చిన పిలకలో మొగి పురుగు కొట్టినా కానీ ఈ తల్లి మొక్క ద్వారా నెక్స్ట్ మళ్ళీ ఇంకా పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వచ్చినటువంటి ఏదైతే పిలక ఉందో, కొత్తగా వచ్చిన పిలక ఏదైతే ఉందో దీన్ని దీని యొక్క డ్యూరేషన్ అనేది మనకు పెరిగిపోవాలి. అంటే కొంచెం కాలం తీసుకుంటుంది నిలబడడానికి, తర్వాతకి కొత్త పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. అందుకనే మనం స్టార్టింగ్ స్టేజ్లోనే కనుక మనం ఏదైతే మొగి పురుగును నియంత్రణ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా అధికంగా పిలకలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రతి రైతు మిత్రుడు గమనించండి. ఎందుకంటే తల్లి మొక్కనే మొగి పురుగు ఆశిస్తే మాత్రం పిలకలు రావడానికి తక్కువ అవకాశం ఉంటుంది. వచ్చిన పిలకలు కూడా ఏదైతే ఇంకా పిలకలు ఉన్నాయో అవి కూడా బంద్ కావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మొదటి స్ప్రేని అయితే ఖచ్చితంగా చేసుకోండి, ఒక ఇరవై రోజుల్లో ఖచ్చితంగా చేసుకోండి. మొదటి వీడియో ఎవరైనా మన ఛానల్లో లాస్ట్ టైంలో మనం మొదటి పిచికారి ఏది ఏం చేయాలని మనం చెప్పినాం, క్లియర్ కట్గా చెప్పినాం. వీడియో అయితే మంచిగా ఆదరిస్తారు రైతన్నలు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్ని కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతర రైతు మిత్రులకైతే షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసి మీకు ఏదైనా డౌట్స్లు అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది అనమాట నేనైతే మొదటి మొదటి దఫాలో వేస్తున్నటువంటి ఎరువుల యొక్క సమాచారం అనమాట. మంచి టాపిక్ తోటైతే మరి ఒక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.